జిల్లాలో ఈ నెల ఇరవై మూడు నుండి ప్రారంభమయ్యే ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు మార్చి పదహారో తేదీ నుంచి జరగనున్న పదో తరగతి పరీక్షలను పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా రెవెన్యూ అధికారి విజయకుమార్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని DRO వారి ఛాంబర్లో ఇంటర్ పదో తరగతి పరీక్షలపై సంబంధిత అధికారులతో సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా రెవెన్యూ అధికారి విజయకుమార్ మాట్లాడుతూ పరీక్షల నిర్వహణకు విధులు కేటాయించిన అధికారులందరూ ఎటువంటి లోటుపాట్లు లేకుండా పరీక్షలను ప్రశాంతంగా నిర్వహించాలని సూచించారు. అన్ని పరీక్షా కేంద్రాల్లో నిరంతర విద్యుత్ సరఫరా జరిగే విధంగా అలాగే ప్రథమ చికిత్స కేంద్రాలను ఏర్పాటు చేయాలని సూచించారు.
మూడు మూడు ఉంది. కానీ మా మా పరిస్థితి వచ్చేసరికి ఏంటంటే మేము కందుకూరు ఎగ్జామ్
ఇరవై మూడు రెండు ఇరవై ఆరు నుంచి ఇరవై నాలుగు మూడు ఇరవై ఆరు వరకు మనం కండక్ట్ చేయబోతున్నాం. బట్ టైం ఏంటంటే మార్నింగ్ తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుంది, త్రీ అవర్స్. దీనికంతా కూడా ఒక కంట్రోల్ రూమ్ ఎస్టాబ్లిష్ చేస్తాం. ఈ థియరీ ఎగ్జామినేషన్ గురించి వాటి ఫోన్ నెంబర్లు అవన్నీ కూడా zero eight six one two three two రెండు ఇరవై ఆరు నుంచి ఇరవై నాలుగు మూడు వరకు కూడా అది వర్కింగ్లో ఉంటుంది. అలాగే మనకు వచ్చేసి ఎనభై ఒక్క సెంటర్స్ ఉన్నాయి టోటల్గా ఎగ్జామినేషన్ సెంటర్స్. వాటిల్లో ఇరవై తొమ్మిది సెంటర్స్ ఏమో గవర్నమెంట్వి, management centres fifty two centres ఉన్నాయి ప్రైవేట్ మేనేజ్మెంట్. స్టూడెంట్స్ వచ్చేసి సో జనరల్ స్టూడెంట్స్ వచ్చి యాభై ఒక్క వేల ఆరు వందల తొమ్మిది ఉన్నారు. వొకేషనల్ వాళ్ళు రెండు వేల మూడు వందల ముప్పై ఐదు, టోటల్గా యాభై మూడు వేల మంది రాస్తున్నారు. దీని నిమిత్తం మనము ఫ్లయింగ్ స్క్వాడ్స్ని ఫోర్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ వేసాం. అందులో ఇది squad consists one deputy tahsildar, one sub inspector of police, one junior lecturer ఉంటారు. అందులో ఫైవ్ సిట్టింగ్ వేసి ఉంటారు అన్నమాట. సో బందోబస్తు వచ్చేసి డిస్ట్రిక్ట్ స్ట్రాంగ్ రూమ్ నుంచి డిఎంహెచ్ఓ నుంచి వచ్చారు కదా, వచ్చారు సార్. ప్రొవైడ్ ఫస్ట్ ఎయిడ్ ఇవి వచ్చేసి ట్రబుల్ సమ్ సెంటర్స్ ను ఐడెంటిఫై చేశారండి పదహారు. Okay, number of centers to arrange, C C cameras కూడా ఎనిమిది సెంటర్స్లో అరేంజ్ చేశారు. స్ట్రాంగ్ రూమ్ పాయింట్స్ వచ్చేసి స్టోరేజ్ పాయింట్స్ ఫార్టీ ఎయిట్ ఉన్నాయి, ఫ్లయింగ్ స్క్వాడ్స్ తొమ్మిది ఉన్నాయి. రిసీవ్ చేసుకున్నారు సార్ ఇవి question papers set one and set two.
ట్రైన్లో పంపిస్తాం సార్. మళ్ళీ లెవెన్త్ వచ్చి మళ్ళీ ట్వెల్త్.